ఏజ్ గ్యాప్ సమస్యలో చిక్కుకుంటున్న సీనియర్ హీరోలు ఇప్పుడు ఆ లిస్ట్ లో చేరిన మరో స్టార్. ఇటీవల కమల్ హాసన్ ఫేస్ చేసిన అదే వయసు వ్యత్యాస సమస్యను ఇప్పుడు aamir khan ఎదుర్కొంటున్నారు. తేడా ఏంటంటే కమల్ ఈ విషయంపై స్పందించకపోతే అమీర్ మాత్రం ఓపెన్ గా సమాధానమిచ్చారు. ఇష్యూ ఏంటంటే కమల్ హాసన్ వయసు సుమారు అరవై తొమ్మిది ఏళ్లు, త్రిష వయసు సుమారు నలభై ఒకటి. వారిద్దరిని ఒకే సినిమాలో జంటగా చూపించడమే వివాదానికి కారణం. థగ్ లైఫ్ ట్రైలర్ గా విడుదల తర్వాత ఈ డెబిట్ మళ్లీ ఊపందుకుంది. కథకి కీలకత ఇవ్వాలని మణిరత్నం చెబుతూనే పాత్రలను చూడండి, వ్యక్తుల వయసులను కాదు అంటూ వివాదానికి పులి స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. ఇప్పుడు అదే చర్చ సితారే జమీన్పూర్ విషయంలో మళ్లీ వినిపిస్తుంది. aamir khan యాభై తొమ్మిది, జెనీలియా ముప్పై ఆరు ఏళ్లైనా కథకు తగినట్లుగా ఆమెను ఎంపిక చేశామని చెప్పారు. ప్రస్తుత టెక్నాలజీ వల్ల వయసు తెరపై పెద్ద సమస్య కాదు అన్నారు. గతంలో శృతి హాసన్ కూడా ఇలాంటి చర్చలకు సమాధానమిచ్చారు. చిరంజీవితో వాల్తేరు వీరయ్యలో నటించినప్పుడు వచ్చిన విమర్శలపై హీరో వయసు కాదు కథే ముఖ్యమని చెప్పారు.